పుదీనా టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నంలో వేసుకుని కలుపుకొని తింటుంటే ఆనందమే వేరు. ఒక 5-10 నిమిషాలు పుదీనాని నానపెడితే మట్టి అన్నది వచ్చేస్తుందండి. కాడ ఇలా ఉన్నా కూడా ఏం కాదు, బాగుంటుందండి. ఒక 5-10 నిమిషాలు నానపెడితే మట్టి అంతా కూడా వచ్చేస్తుందండి, పుదీనాలో ఉన్న మట్టి అంతా కూడానని. ఇట్లా మనం తుంచుకునేటప్పుడు కాడతో తుంచుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది వేగిన తర్వాత టేస్ట్. మనం మామూలుగా కామన్గా ఏంటంటే ఆకులను ఒకటే మనం తుంచుతాము, అట్లా కాకుండా ఇట్లా లేతగా ఉన్నది కూడా డైరెక్ట్ తుంచేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒక 5-10 నిమిషాలు నానబెడితే మట్టి అంతా కూడా వచ్చేస్తుంది, కిందకి దిగిపోతుందని. అప్పుడు మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక 2 కాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు, టేస్ట్ బాగుంటుందండి. కొంచెం చింతపండు, కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న పుదీనాని వేసేసుకోవాలి. టమాటాలు మగ్గకుండా మాత్రం పుదీనా వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ పుదీనాలో చాలా వాటర్ ఉంటుంది. మనకి టమాటా అలాగే ఈ పుదీనా వేగుతున్నప్పుడు వస్తుంది ఆ మంచి అరోమా, సూపర్ టేస్ట్ ఉంటుంది. పైకి కిందకి తిప్పటం వల్ల ఈ పచ్చిమిర్చికి పుదీనా పడుతుందండి బాగానే. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. బాగా మగ్గనివ్వాలి, వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోవాలి. అలాగే ఈ పుదీనా కూడా బాగా వేగాలండి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత చల్లారనివ్వాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కానీ మిక్సీ పట్టారంటే ఓపెన్ అయిపోతుంది మూత. వెల్లుల్లి, జస్ట్ ఒక తిప్పు తిప్పాలండి, మనకి రోటి పచ్చడిలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, మనం పచ్చళ్ళలో అన్నం తినేటప్పుడు పచ్చళ్ళలో కాస్తంత ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని తింటే ఉంటుందండి. ఎందుకంటే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది, దీంట్లో వాటర్ అన్నది మనం వేయలేదు కాబట్టి వారం రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. చక్కగా ఇలా పుదీనా టమాటా పచ్చడి చేసి పెడితే ముద్ద ముద్ద తింటుంటే ఉంటుందండి. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు కాస్తంత ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని తింటుంటే ఉంటుందండి, ఆ ఆనందమే వేరు. కానీ పచ్చడిలో మాత్రం ఉల్లిపాయ, ఎందుకంటే ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి, వారం రోజులు నిల్వ ఉంటుంది. అందుకని మనం ఉల్లిపాయ అన్నది వేయకూడదు, పచ్చడి పోతుంది మళ్ళీ ఉల్లిపాయ వేస్తే. తినేటప్పుడే కాస్తంత ఉల్లిపాయ ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని అన్నంలో తింటుంటే ఆహా అనాల్సిందే. పుదీనా అలాగే టమాటా పచ్చడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరిన్ని రెసిపీస్ కోసం, ఇన్ని కుకింగ్ రెసిపీస్ కోసం please subscribe. Thank you for watching. Stay tune my channel Gnanamrutha Kitchen. Bye.